ఈరోజు ప్రత్యేకమైన వారోత్సవం ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా చిన్నపిల్లల యొక్క నూలు పురుగుల యొక్క నివారణ దినోత్సవం జరుగు సందర్భంగా ప్రతి సంవత్సరం ఫిబ్రవరి పది ఆగస్టు పద్నాలుగు జరుపుతాం ఈ యొక్క ప్రివెన్షన్ ఆఫ్ నూలు పురుగులు. కాబట్టి ఈరోజు ఫరూఖ్నగర్ హై స్కూల్లో విద్యార్థిని విద్యార్థులందరికీ నియోజకవర్గంలో మొత్తం ఆరు వందల ఎనభై ఏడు స్కూళ్ళు ఎనభై ఏడు వేల ఆరు వందల మందికి ఈ యొక్క ఆల్బెండజోల్ టాబ్లెట్స్ సరఫరా చేయడం జరిగింది. ఈ వైద్య శాఖ డిప్యూటీ డైరెక్టర్ విజయలక్ష్మి గారు, శ్రీనివాస్ గారు, అదేవిధంగా అంగన్వాడీ ఆశా వర్కర్లు వీళ్ళందరూ కలిసి కూడా ఈ కార్యక్రమం చేయడం జరిగింది. దాని దిగ్విజయం జరగడం జరిగింది. ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులకు ఈ యొక్క టాబ్లెట్స్ చేయడం జరిగింది ఈరోజు. కాబట్టి ముందు జాగ్రత్త చర్యగా ఈ సీజనల్ డిసీజ్ వస్తూ ఉంటాయి కాబట్టి మనం ఈ యొక్క ఈ రాష్ట్ర ప్రభుత్వం వైద్య విద్యకు అత్యంత ప్రాధాన్యత ఇస్తుంది కాబట్టి విద్యతో పాటు వైద్యం కూడా బాగుండాలనే ఒక ఆలోచనతోనే ఈ కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. ఇవాళ త్వరలోనే నూతన హాస్పిటల్ ఇటువంటివి కూడా అందుబాటులోకి తేబోతా ఉన్నాం కాబట్టి ముఖ్యంగా ప్రతి ఒక్కరు విద్యార్థిని విద్యార్థులు తల్లిదండ్రులకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఈ యొక్క ట్యాబ్లెట్ వాడుకుంటే భవిష్యత్తులో ఈ నట్టలు అనేది కడుపులో ఉండవు కాబట్టి ఈ యొక్క నట్టలు ఉంటే ఆ విద్యార్థిని విద్యార్థులకు ఆ చిన్నపిల్లలకంతా ఎదుగుదలకు ఆటంకం ఉంటుంది కాబట్టి ఆ ఎదుగుదలకు ఆటంకం లేకుండా ఉండాలంటే ఈ నూలు పురుగుల టాబ్లెట్ తప్పకుండా వాడు.
వస్తుందా?
ముఖ్యంగా నేషనల్ డివార్మింగ్ డే, జాతీయ నులిపురుగుల దినోత్సవం ఈరోజు చేయడం జరిగిందండి. మామూలుగా అయితే సంవత్సరానికి టూ టైమ్స్ చేస్తాము. ఫిబ్రవరి పది తర్వాత ఆగస్ట్ పదో తారీఖు చేస్తాము. నిన్న సండే ఉన్నందుకు ఈరోజు మండే ఈ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రోగ్రామ్ ఏంటంటే సంవత్సరం పిల్లల నుంచి పంతొమ్మిది సంవత్సరాల పిల్లలకి ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. మన షాద్నగర్ డివిజన్లో ప్రైవేట్ కానీ గవర్నమెంట్ కానీ స్కూల్స్, తర్వాత అంగన్వాడీ సెంటర్స్, తర్వాత colleges, private and government colleges అందరికీ ఈ ట్యాబ్లెట్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. పిల్లలందరికీ ఏంటంటే ఎనీమిక్ లేకుండా ఈ నులుపురుగులు ఇంటెస్టైన్ లోపల పేగు లోపల ఇవన్నీ కొక్కెంలా తయారు చేసుకొని పిల్లలు తింటున్న ఆహారాన్ని అంతటిని పీల్చేసి వాళ్ళ పోషకాలని హరించి వాళ్ళని ఎనీమిక్ చేయడం జరుగుతుంది. అంటే వాళ్ళకి న్యూట్రి న్యూట్రిషనస్ ఫుడ్ వాళ్ళకి అందదు కాబట్టి దీన్ని ఎనీమిక్గా తయారవుతారు పిల్లలు. దీనివల్ల ఏంటంటే స్కూల్స్కి కాలేజెస్కి యాబ్సెంట్ అవుతారు. అలాంటి పరిస్థితి పిల్లలకు రావద్దని తెలంగాణ గవర్నమెంట్ ఈ ప్రోగ్రాన్ని దిగ్విజయంగా చేయడం జరిగింది. మేము కూడా ఈ అంగన్వాడీ సెంటర్స్కి, స్కూల్స్కి, కాలేజెస్కి ట్యాబ్లెట్స్ అందరికీ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. అన్ని అన్ని సెంటర్స్లలో, అన్ని స్కూల్స్లలో, అన్ని కాలేజీలలో ఈ ట్యాబ్లెట్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. ఈ రోజు ఏంటంటే అంగ ఇక్కడ ఫరూక్ నగర్ హై స్కూల్లో ఎమ్మెల్యే గారిని పిలిపించాము. ట్యాబ్లెట్స్ సార్ ద్వారా అందరికీ వేపించి వాళ్ళకి అవగాహన చేపి జరిపించడం జరిగింది. దీనివల్ల ఏమవుతుందంటే పిల్లలకి ఏ విధమైన ఆరోగ్యంగా ఉండాలి, దాని తర్వాత వీళ్ళు మెంటల్ ఫిజికల్లీ మంచిగా ఎదిగేసి పిల్లలు మన ఈ భారతదేశానికి బా రేపటి నేటి పౌరులే రేపటి భారీ భారీ భారత పౌరులుగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో స్కూల్స్ టీచర్స్, ప్రిన్సిపల్స్, ప్రొఫెసర్స్, తర్వాత మా మెడికల్ సిబ్బంది వాళ్ళతోని మేము కోఆర్డినేషన్ చేసేసి పిల్లలందరికీ ఈ ట్యాబ్లెట్స్ డిస్ట్రిబ్యూట్ చేసి వాళ్ళు మంచి ఆరోగ్యంగా హెల్దీగా ఉండేసి స్కూల్కి మంచి పేరు తేవాలని, తర్వాత మన షాద్నగర్ డివిజన్కి మన డిస్టిక్కి మనకు మంచి పేరు తెచ్చి మన డిస్టిక్కి ఫస్ట్ ర్యాంక్ తేవాలని మేము మనసారా కోరుకుంటున్నాము. ఈ మంచి ప్రోగ్రామ్ని media brothers, print media media వాళ్ళు ఈ ప్రోగ్రామ్ని అందరికీ తెలియజేసే విధంగా వాళ్ళకి మంచి అవగాహన కల్పించాలని నేను మనసారా కోరుకుంటున్నాను.
ఉపాధ్యాయ బృందం తరఫుకెళ్ళి ఈరోజు మన పాఠశాలలో నులి పురుగుల ప్రోగ్రాం జరిగింది. దానికి మన మేడం గారు, డాక్టర్ గారు, వారి బృందము అందరూ కూడా విచ్చేసి మన గౌరవనీయులైన ఎమ్మెల్యే గారి ద్వారా ఈరోజు ఈ ప్రోగ్రాం జరపడం జరిగింది. మన పాఠశాల లోపల కొంతమంది విద్యార్థులకి ట్యాబ్లెట్లు వేయించి వారికి ఆరోగ్యంగా ఎలా ఉండాలి, ఈ ట్యాబ్లెట్ల వల్ల ఏం ఉపయోగం అనే దాని గురించి వివరిస్తూ ప్రతి ఒక్క స్టూడెంట్కి కూడా ట్యాబ్లెట్లు తప్పనిసరిగా వాడాలి, మీ ఆరోగ్యం కాపాడుకోవాలనే దానిపైన ఎమ్మెల్యే గౌరవ శాసనసభ్యులు చెప్పడం జరిగింది. సార్తో పాటు మన పాఠశాలకి మేము ఉపాధ్యాయ బృందం ఎంతో ఒక పది పదిహేను సార్లు సారు క్యాంప్ ఆఫీస్కు తిరగడం వలన మాకు ఈరోజు ఫలితము దక్కిందని భావిస్తూ మన పాఠశాలకు దగ్గర దగ్గరగా కోటి రూపాయల పైన బిల్డింగ్స్ కానివ్వండి, తర్వాత వాటర్ ప్లాంట్ కానివ్వండి, రూమ్స్ కానివ్వండి, తర్వాత అన్నీ ఏదైతే మనకు విద్యార్థులకు అవసరం ఉన్న మెటీరియల్ ఏదైతే ఉందో ఎమ్మెల్యే గారు ఇప్పుడు దగ్గరుండి చేయించడం జరుగుతుంది. ఎందుకంటే ఇది గత వంద సంవత్సరాల పైబడిన ఈ బిల్డింగ్ను సారు దత్తత తీసుకునే మాదిరిగా ఈ ప్రభుత్వ పాఠశాలను తీర్చిదిద్దాలనే ఏకైక లక్ష్యంతోన సారు ఇంట్రెస్ట్ చూపిస్తూ మాకు అన్ని సౌకర్యాలు ఏమైనా సరే ఇంకా మీకు కావాల్సిన అన్నీ మీకు పేపర్ పైన పెట్టండి, మేము విద్యార్థుల కొరకు ఎంతవరకైనా ప్రభుత్వం ద్వారా ఏం కావాలన్నా శాంక్షన్ చేపిస్తామని మాకు హామీ ఇవ్వడం జరిగింది. కాకపోతే సార్ కూడా ఒక మా పైన ఒక బాధ్యత పెట్టిండు. ఏ విధంగా అంటే మీరు కూడా విద్యార్థులను ఉత్తమ ఉత్తీర్ణులుగా తీర్చిదిద్ది సమాజంలో వారి యొక్క భవిష్యత్తును నిలబడేలా ఉండాలని సారు మా పైన బాధ్యత మోపిండు. అది మేము కూడా నెరవేరుస్తాము. సార్కు మాట ఇస్తున్నాం. మేము కూడా టెన్త్ క్లాస్ విద్యార్థుల లోపల వీలైనంత ఎక్కువగా విద్యార్థులను ఒక ఉన్నత స్థాయికి ఎదిగే ద్వారా మంచి మార్కులు తేవడంలో మా ఉపాధ్యాయ బృందం అందరము, మా ప్రధాన ఉపాధ్యాయురాలు గారు అందరం కలిసి కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తాం.